హర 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 మహాదేవ శంభో శంకర. పుష్పాచలం తోటలో నుంచి వచ్చినటువంటి పూలతో స్వామివారికి ప్రతి సోమవారం కానీ మాస శివరాత్రి కానీ అలంకరణ మాత్రమే చేస్తున్నాము.
అవి పెద్ద పూలు ఉన్నాయి కదా, తెల్లవి పచ్చగా ఉన్నాయి కదా, అవి ఉన్నాయి. ఆ, స్వామికి
అయితే పూలదండ చేయడానికి మనకు ఎవరు అల్లే వాళ్ళు దొరకకపోవడం వల్ల అలా జరుగుతూ వచ్చింది.
దండ వేసేసి అలంకరణ. సవారిపల్లిలో ఎవరో ఒక అవ్వ వస్తుంది,
అయితే ఈ పుష్యమాస శివరాత్రికి భక్తులకి అడిగాను, అమ్మ ఎవరైనా మనకు పూలదండ కుట్టేవాళ్ళు ఉన్నారా అని అంటే,
ఎట్లా తెస్తా తెలుసా, రకరకాల పూలు తెస్తుంది. సవారు పెద్ద.
లోపల కొన్ని.
పాపం మా పెద్దమ్మ గారు అయ్యో తప్పకుండా స్వామి అనేటువంటిది అన్నారు. సో వెంటనే పూలు ఇవ్వడము, పూలు కలిసి వచ్చినటువంటి ఆ పుష్యమాస శివరాత్రికి వచ్చినటువంటి ఆ భక్తుల చేతనే ఆ పూలదండ అనేటువంటిది అల్లడం కూడా మనం చూడొచ్చు.
రకరకాల పూలు తెస్తుంది. నేను ఆమె తెస్తుందేమో చూస్తా ఉంటాను. పాపం కష్టపడి వస్తాను. ఒక సంవత్సరం వచ్చింది. ఏదైనా చాలా పెద్ద ఆమె పాపం, డెబ్బై ఏళ్ళు పైన ఉంటుంది.
సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నన్ను చాలా రోజుల
దుబ్బలు కదా, తోట.
లోపల.
నుంచి కూడా, అరే ఇప్పు అంటే నాకు రాదనమాట పూలు అల్లడము. సో నేర్చుకోలేదు. సో నేర్చుకోవడం కూడా తప్పేమీ లేదు, ఎందుకనంటే ఎవరు లేనప్పుడు కూడా అవసరం పడినప్పుడు పూలదండ మనం నేర్చుకోకపోతే చాలా కష్టం అవుతుంది.
రకరకాలు తెస్తారు చిన్న చిన్న రకరకాల పూలు. పేర్లు గుర్తులేదు కానీ రెండు రెండు
సో అది నిదానంగా నేర్చుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు అమ్మగారు కూడా అడగగానే అయ్యో తప్పకుండా స్వామి అనేసి ఆ పూలదండ అల్లి పెడుతున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు.
దగ్గరికి వెళ్ళి చూపినాను బాగా.
నేను పెద్ద
చాలా సంతోషం అనిపించింది. ఎందుకనంటే మనము బయట నుంచి పూలదండ తీసుకురావడం అనేటువంటిది నాకు అంత మంచిగా అనిపించదు. మనం దాన్ని సపోర్ట్ కూడా చేయము. అందుకే కదా మనం అవన్నీ వద్దనేటువంటిదే మనము స్వామివారి సొంత తోటలోనే ఈ యొక్క పూల తోట వేసి సో వాటిని సంరక్షణ చేసుకుంటూ స్వామివారికి ప్రతిసా ప్రతిసారి కూడా మనము అర్పించుకుంటూ వస్తున్నాము స్వామివారికి. సో అలాగా ఈ పుష్యమాస శివరాత్రికి ఇలా కలిసి వచ్చింది.
మర్చిపోయే మంచి దండాలు.
అయ్యో తప్పకుండా స్వామి మేము ప్రతి నెల కూడా అల్లుతాము
ఎట్ట ఎట్లా అల్లాలని కోరిక ఉండిందట.
మనం ఎందుకంటే
అనేసి అన్నారు.
ఎవరి చేత కాదని కోరిక ఉండేదంట, అల్లించుకొని పెడతావు బాబా అని
ఆ ఇసిరి దానికి కాడలు ఎక్కువగా ఉండేది, కొద్దిగా
మనం ఫోన్ చేసి
చెప్పింది. ఒకరోజు ఈ జమ్మను.
కోసుకొని రండి అని అంటే అయ్యో తప్పకుండా అమ్మ అనేసి చెప్పడము, వాళ్ళు కూడా
ఎవరైనా తెచ్చింటే
అయ్యి కాడలు పట్టుకుని తీసుకురా స్వామి, ఒకరోజు అల్లుతా.
సంతోషపడి ఆనందంగా స్వామివారికి పూలదండ అల్లడము, కూర్చొని కష్టపడుతూ
కొయ్యి ఆకు నువ్వు
శివరాత్రి రోజు వస్తుంది కదా,
అల్లుతున్నారు
వచ్చా.
ఆ రోజు
భక్తితో. కష్టపడడం కాదు కానీ అంటే కాడలు లేవు కదా, కొద్దిగా కష్టపడేసి వాళ్ళ టాలెంట్
అన్ని బాగా కాడ కాడ ఉంచుకోండి. నువ్వు కొంచెం
ఆ రోజు పొద్దున్న వచ్చారు.
వాడేసి అల్లుతున్నారు. చాలా సంతోషం అనిపించింది. సో ఇలాగా అందరం కూడా కలిసి ఆ స్వామివారి సేవలో
పొద్దున్న వాళ్ళు వెళ్తారు, మళ్ళీ సాయంత్రం వస్తారు.
ఒక అలంకరణ చాలు.
చేసుకోవడం అనేది చాలా సంతోషం. పండుగ పూట అయితే చాలామంది వస్తారు కదా,
సాయంత్రం మళ్ళీ
గోతులులే.
స్త్రీమూర్తులు అందరూ కూడా పండుగ పూట అంటే మహాశివరాత్రికి లేదంటే కార్తీక పౌర్ణమికి ఇలా సందర్భంలో మాత్రమే ఎక్కువ భక్తులు వస్తారనమాట.
పూజలు గీతం లేదు, అలంకరణ ఒకసారి చాలు.
చాలు.
అంటే వేలాదిలో వేలల్లో వచ్చేసి అప్పుడు స్వామివారి దర్శనం చేసుకుని అప్పుడు ఎవరైనా అయ్యో మేము చేస్తాం స్వామి ఇది అని
ఇవి ఊడిపోతా ఉంటాయి, ఏం చేద్దాము
సర్లే, పూలు పెట్టి ద్వారం చూసుకో, ముడేసుకునేది లేదా ఆవాలకి వాళ్ళకి వేసినా సరిపోతుంది
అడుగుతారు అనమాట ఆ ఒక్కరోజు. సో రెగ్యులర్ టైంలో చాలా క కష్టం అన్నమాట.
చూడు.
సో అందుకనేసి మనము మనకు ఉన్నటువంటి వాటితో మనము
సరే, అది కారం చూసి అన్నీ అది కోసేసి అట్టే వేసేస్తాను ఆవాలకి వాళ్ళకు ముడి వేయకుండా.
ఈ పూలదండ అనేటువంటి ఈ పుష్యమాస శివరాత్రికి అలా.
కాపేసి చిన్న.